నువ్వు స్కూల్ కోలేవంటని ఎవరన్నారు?
నాన్నన్నాడు.
ఎందుకన్నాడు?
ఎందుకు స్కూల్ కోలే అని అన్నాడు.
స్కూల్ కోలేవా నువ్వు?
మొన్ననే పోలే.
ఎందుకు కోలేవు మరి?
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పాలి.
అమ్మ నువ్వే పోకన్నా ఇంకానేమో నేను నా అంత నేనే పోలేను. అప్పుడేమో నా వచ్చి నా నువ్వెందుకు పోలేవని నువ్వే అంటున్నావు, నువ్వే పోకమని నువ్వే అంటున్నావు.
ఎవరన్నారు?
మరి నువ్వే అన్నావు కదా నన్ను ఇప్పుడు నువ్వెందుకు పోలేవు?
ఇప్పుడు ఇయ్యాల నేను ఓకమన్నా స్కూల్కి, ఎందుకంటే ఇగో రాఖీలన్నీ చదువుదాము, అన్న కాలు నొప్పి ఉంది కదా, ఈయనే ఉండు, అన్నతో పాటు ఉండు, ఇద్దరు మంచిగా ఆడుకుంటారు, ఈ రాఖీలన్నీ చదువుదామని అంటున్నా. నువ్వేమంటావు? పోతావా పోవా? నీకు ఇష్టమా లేదా? స్కూల్కి పోతావా నువ్వు? పోతావా? సరే, దించి రావాలనా జరైనాక పోదామా?
మంచిదా
దించి రావాలనా? ఆడ రాఖీ తీసుకో, గడున్నది కదే, గది గది కదే
ఇదా చిన్న
చిన్న రాఖీ. సరే కానీ పెట్లా స్కూల్కి పోదామా వద్దా?
పోతాను.
నాన్న లైట్
వద్దు బేటా, పోకు బేటా,
పోతా పోతా
వద్దు బేటా, వద్దు బేటా, అమ్మ వద్దమ్మా,
పోతా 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 పోతమ్మా పోతమ్మా.
వద్దమ్మా, ఎందుకమ్మా వద్దు బేటా స్కూల్.
టీచర్ కొడతారమ్మా.
ఏం కొట్టది, నేను చెప్తా టీచర్కి. చెప్పానా?
ఏమంటావు?
టీచర్ ఏం కొట్టదు కానీ.
ఏమని?
మాకు పని ఉంది టీచర్, మేమేం రాము స్కూల్కి అని చెప్తా. చెప్పనా? చెప్పాలనా? నేను టీచర్తో మాట్లాడాలనా? చెప్పు నువ్వు, నువ్వు మాట్లాడమంటే మాట్లాడతా. ఏమంటావు? ఓకేనా?
పోతా పోతా.
నువ్వు పోతావు? సరే బిడ్డ పో.